అది నాకు మీకు కూడా అర్థమై ఉంటుంది. నేను అప్పుడు చెప్పింది 100% నిజమని మేడం గారు మాట్లాడిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది. విలువలు చెప్పడానికి ఇష్టపడట్లేదు, చెప్పినా వినడానికి అసలు ఇష్టపడట్లేదు. కానీ మేడం గారికి మనం ఎవరో తెలియదు, కిర్లంపూడి ముందు ఎప్పుడైనా వచ్చారో లేదో కూడా తెలియదు. ఈరోజు మన కోసం వచ్చి సార్ మేము చెప్తాం అంటే నేనేదో అవకాశం ఇచ్చానని మేడం గారు అనుకుంటున్నాను. మేడం గారు రావడమే పెద్ద అవకాశం. కానీ మేడం గారికి మా విద్యార్థులు అందరి తరపుని హృదయపూర్వక పాదాలు వందనాలు. ఎందుకంటే మేడం గారు చెప్పే ప్రతి మాట మనకి మనలో చేంజెస్. పుట్టపర్తి సాయిబాబా గారి శిష్యురాలు గారు అని చెప్పారు మేడం గారు. నేను 3 ఇయర్స్ క్రితం ఆశ్నికి గోల్డ్ మెడల్ వచ్చిన తర్వాత వెళ్ళాను. అప్పుడు నా 42 ఇయర్స్ ప్రశాంతి నిలయానికి. నిజానికి అంటే చిన్న ఎగ్జాంపుల్, ఈరోజు మనం చాలామంది ఉన్నారు, మన తల్లిదండ్రులు ఉన్నారు, గురువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళు ఏదైనా చెప్తే ఇలా విని అలాగే బయటికి వెళ్ళి చెప్పాడు రే మనకి అన్న 99% ఇది చెప్పాడు అన్న మైండ్ సెట్లో జనం ఉన్నారు. మరి ఒక సామాన్య వ్యక్తిగా జీవించిన వ్యక్తి ఆ స్థాయికి దేవుడిగా అవతరించి మరి ఈరోజు ఎంతో మంది తయారు చేసి తను లేకపోయినా, ఈరోజు తను లేకపోయినా తన ఆశయాలు ఇంకా బతుకున్నాయంటే చిన్న విషయం కాదు. అలాంటి గొప్ప వ్యక్తికి ఇంకా దేవుడిని పూజించడంలో ఇంకా 1% కూడా దేవుడే అంటే ఎవరు అంతే. ఎప్పుడో ఎప్పుడు సాయిబాబా అప్పుడైనా నేను ఆ రోజు ఆశ్చర్యపోయాను. మనిషి డెవలప్మెంట్కి మెయిన్ రీజన్ డిసిప్లిన్. అది అక్కడ 100% నేను చూశాను. గొప్ప గొప్ప వాళ్ళందరూ కార్లు వెళ్తుంటే ఎవరైనా అడ్డొస్తే కారు ఆపి తప్పుకొని చెప్పి మళ్ళీ కారు ఎక్కారు. ఆడిని ఎవరు మోయించలేదు. నాకు అసలు అర్థం కాలేదు ఏంటిది అంటే కార్లు తిరిగే వాళ్ళందరూ తప్పలే, కారు ఆపి తప్పుకోవడం అంటే ఆండ్ర మోగించడానికి అవకాశం లేదు అక్కడ. అది ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు అంతే. అది ఎవరు ఎవరికి చెప్పలేదు, అలా వచ్చింది. మరి మొన్న లోకేష్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారితో విలువల క్లాసు చెప్పిన కారణం అదే. ఆయన సాయిబాబా గారి 100వ జయంతికి ఆయన వెళ్ళడం, సభలో కూర్చున్నారట అందరూ.
అంటే కూర్చోక ముందు ఎలాగైతే ఉందో కూర్చున్న తర్వాత అంతా సర్వీసే. అక్కడ హోదాతో పని లేదు, నువ్వెవరు కలెక్టర్ సీఎం ఎవరు హోదాతో పని లేదు, అందరూ సర్వీసే, స్వచ్ఛంద సర్వీస్. ఆ పిల్లల్లో కూడా అదే అలవాటు చేస్తారు ఎథిక్స్. వాళ్ళందరూ ముందు ఎలాగైతే ఉందో స్టేడియం, సభ అయిపోయిన తర్వాత కూడా అలాగే ఉందట. అంటే ఎవరికాలు ఏది తినేసి అక్కడ పడేసి వెళ్ళిపోయారు. లోకేష్ గారికి అర్థం లేదు, ఏంటి ముందు ఎలాగో ఉంది, ఇప్పుడు ఎలాగో ఉంది, ఈ విలువలు అంటే ఇయ్యా అంటే విలువలనే పదం వింటాం మనం, కానీ అక్కడ చూస్తాం. విలువలనే పదం మనం వింటాం, చూస్తాం, అక్కడే చూస్తాం, ఎక్కడ చూడం. పైగా మనం వేరే దగ్గరే చూస్తాం, ఎవరైతే ఉన్నారో సేవకులు వాళ్ళ దగ్గరే చూస్తాం. మరి అది చిన్న విషయం కాదు. ఇప్పుడు మనకి ఈ సందర్భంగా ఒక విషయం, మనకి విలువలు చాలా అవసరం. కానీ మనలో విలువలు ఉన్నాయా లేదో గుర్తించడం మనకు తెలియదు. మన దురదృష్టం అదే, మనలో విలువలు ఉన్నాయా లేదో ఎలా గుర్తించుకోవాలి? సపోజ్ ఒక ప్రమిద ఉంది, ఒత్తేసాం, ప్రమిద వెలిగించాం, నూనె వేసి వెలిగించాం. ఒక్కసారి చీకటి కాంతివంతం అయిపోతుంది. మనకు తెలుసు, అందరికీ తెలుసు. ఎప్పుడైతే ప్రమిదలో నూనె వేసి ఒత్తేసామో కాంతివంతం అయిపోతుంది. అదే ఇంకో ప్రమిద తీసుకున్నాం, అందులో ఒత్తేసి వెలిగించాం, నూనె వేయలేదు. మరి ఆ ప్రమిద వెలుగుద్దా? వెలగట్లేదు. మరి ఇక్కడ ఏం వెలుగుతుంది? ఇక్కడ ఒత్తేగా వెలుగుతుంది. అక్కడ ఒత్తే వెలిగించాం, రెండు చోట్ల ఒత్తే వెలిగించాం. కానీ ఒక ప్రమిదలో ఒత్తే వెలుగుతుంది, రెండో ప్రమిదలో ఒత్తే వెలగట్లేదు. కారణం ఏంటి? నూనె. కాబట్టి మనకి ఆ వెలిగే ఒత్తే కనపడుతుంది, వెలిగించే నూనె కనిపించట్లేదు. ఆ వెలిగించే నూనె వల్లే ఆ ఒత్తి ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఆ వెలిగించే నూనె విలువ, ఆ వెలిగించే నూనె ఎథిక్స్ అంటే అదే సంస్కారం, నూనె అదంతా అదే. కానీ మనందరం ఒకటే, మనందరం ఒకటి, మనందరం మనుషులు కనపడటం చూస్తాం. కానీ మనలోని అందరం ఒకటే, ఒకలా కనపడతాం. కానీ మనలో ఎథిక్స్ ఉండాలి. ఆ ఎథిక్స్ ఉన్నప్పుడే మనం సొసైటీలో గుర్తించగలుగుతాం. మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు మన పర్సనాలిటీని బట్టి ఇమేజ్ క్రియేట్ చేయట్లేదు, వాళ్ళ విలువలు, వాళ్ళ విలువలే. మరి మీరే ఉన్నారు, సపోజ్ మీలో విలువలు ఉన్నాయా లేదా తెలుసుకోవడం ఎలా? మీ విలువలు ఉన్నాయా లేదా తెలుసుకోవడం ఎలా? మీ ఇంటి దగ్గర అమ్మ ఏదో పని చెప్పింది, నేను చేయనని చెప్పానా, నేను వెళ్ళని చెప్పానా? అంటే అమ్మ ఎవరు అంటే అమ్మ నీకు అన్నానికి ఎంత కష్టపడిందో నీకు తెలుసు, ఎంత కష్టపడి నీ భూమి మీద తీసుకొచ్చిందో తెలుసు. ఇప్పటి వరకు నీకు అమ్మ ఏది కావాలంటే అది ఇచ్చింది. నువ్వు ఏడిస్తే ఏడ్చింది, నవ్వుతే నవ్వింది, నీ నవ్వే తన నవ్వు అనుకుంది, నీ ఏడిపే తన ఏడుపు అనుకుంది, నీ జీవితం తన జీవితం అనుకుంది. ఇంత చేసిన అమ్మ ఏదైనా పని చెప్తే నేను చేయను. ఏంటి విలువ? కన్న తల్లి అంత చేసిన అమ్మకి నువ్వేమి చేయలేకపోతున్నావు. నీ విలువలు ఉన్నాయా? నాన్న నీకోసం చాలా సందర్భాలు చెప్పాడు. ఈ రోజు సైన్స్ ఎంత డెవలప్ అయింది, ప్రపంచం యావత్ ప్రపంచం టెక్నాలజీ వైపు పరిగెడుతుంది, గొప్ప గొప్ప ఉన్నారు, గోల్డ్ పరిగెడుతుంది. దీని అంతటికీ కారణం చాలా సందర్భాలు చెప్పాను, ఒక్క ఫ్యామిలీ సిస్టమ్. నాన్న నాన్న వల్ల టెక్నాలజీ డెవలప్ అవుతుంది. ఎందుకు నాన్న? ప్రతి మనిషి తనకు తాను సంపాదించుకోవడం చాలా ఈజీ. సపోజ్ మీ నాన్నగారు ఉన్నారు, రోజుకి తినడానికి ఎంత అవుతుంది? గట్టిగా అయితే 200, 200, 300. రోజుకి ఏదైనా పని చేసుకున్నా 500 తెచ్చుకుంటే హ్యాపీ బతికేస్తాడు మీ నాన్న. కానీ మీ నాన్న ఎండనక కొండనక ఎందుకు కష్టపడుతున్నాడో? తన భార్య పిల్లలకు మంచి లైఫ్ ఇస్తారు. ఆ మంచి లైఫ్ ఇద్దారని ఎదుగులాడుతూనే టెక్నాలజీ డెవలప్ అవుతుంది. గొప్ప గొప్ప సైంటిస్టులు కానీ ఇంజనీర్లు కానీ ఎంత మన phone update, TV update, computer update, mobiles update, ఈ అప్డేట్స్ అంటే ఎలా వస్తాయి? తన ఫ్యామిలీ పిల్లలకు మంచి లైఫ్ ఇద్దాం, లైఫ్ ఇద్దాం, లైఫ్ ఇద్దాం పరిగెడుతున్నారు. ఆ పరిగెట్టడంలోనే టెక్నాలజీ డెవలప్ అవుతుంది. కానీ మనం ఎథిక్స్ ఉన్నాయా లేదా? ఏంటి ఎథిక్స్? మనం ఏం చేస్తున్నాం? మనకి ఎంతో ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాం, మనం ఏం మాట్లాడాం? పాపం అంటే ఏం కాదు, మొన్న ఎప్పుడో చెప్పినట్టున్నాను మీకు. పాప పుణ్యం చాలా ఈజీ. మనం దేవుడి పొలంలో కొలుస్తాం, ఎందువల్ల పాపాలు పోవాలి, పుణ్యం రావాలి. పుణ్యం ఎందుకు? పాపాలు పోవడానికి. పాపం ఏంటి తెలియదు. పాపం ఏంటో తెలుసుకుంటే ఇంత ఆరాటం ఎందుకు మనకి? అది తెలియనప్పుడు నువ్వు ఎంత ఆరాటపడితే సుఖం ఉంది? పాపం అంటే ఏంటో తెలియకుండా నువ్వు ఎంత ప్రాధాయపడినా ఎంత కష్టపడినా నువ్వు ఎన్ని చేసినా ఉపయోగమే ఉంది. పాపం అంటే ఏంటి పాపం అంటే ఎదురు వ్యక్తి, మేడం గారు చెప్పారు, ఎదుటి వ్యక్తిని శారీరకంగా మానసికంగా బాధ పెట్టడమే పాపం. అది నువ్వు చేయలేని సేపు ఏ పాపం చేయలేనట్టే నువ్వు. అయ్యా విలువలు అంటే. ఈరోజు మనం ఉన్నాం, బయట ఎన్నో హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, మనం చేయట్లేదు. అంటే కారణం ఏంటి? పోలీసులు అంటే మనం చేస్తే పోలీసులు వచ్చి మనం అరెస్ట్ చేస్తారని భయమా? అది తప్పు. ఎదురు వ్యక్తి ప్రాణిని హాని కలిగించకూడదు, అది బాధ పెట్టకూడదు అనేది. మరి అందరికీ మనకి అర్థమైన విషయాలు ఎన్నో ఉంటాయి. మనం ఎప్పుడు వాడే పదం, ఎట్రా డల్గా ఉన్నావు, మనసు బాగోలేదు ఈరోజు, ఎట్రా హ్యాపీగా ఉన్నావు, చాలా సంతోషంగా ఉంది రావు ఇవాళ. అంటే ఏంటి మన ఆనందం, మనం ఏ బాధనే మనసుకి ఇచ్చేస్తున్నాం, ఆనందాన్ని మనసుకి ఇచ్చేస్తున్నాం. పోనీ ఏమన్నా ఒరే మనసు ఎక్కడ ఉందిరా, మనసు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, ఎక్కడుందో తెలియదు, దానికి ఒక ప్లేస్ లేదు, ఆకారం లేదు. కానీ మనం మాట్లాడితే మనసు బాగోలేదు, మనసు బాగోలేదు, మనసు బాగోలేదు. మరి ఏమీ ప్లేస్ లేదు, ఒక ఆకారం లేదు, ప్లేస్ లేదు, దానికి అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చాం? దానికి ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చాం? మనిషి తనలో ఉన్న అవయవాల్లో, మన తనలో ఉన్న అవయవాల్లో ఏ అవయవానికి పాప పుణ్యం తెలియదు, ఏ అవయవానికి ఏ కోరికలు లేవు, ఏ అవయవానికి ఏ కోరికలు లేవు. నా చేతికి ఏమన్నా కొట్టాలని కోరిక లేదు, పెట్టాలని కోరిక లేదు, నా మాటకి తిట్టాలని కోరిక లేదు, పొగడాలని కోరిక లేదు. ఏ మనిషి అవయవం ఏ అవయవానికి ఏ కోరిక లేదు. కానీ ఎక్కడుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు మనసు ఉంది చూడు, దానికి అన్ని కోరికలే. ఆ కోరికలు తీర్చుకోవడానికి మనిషి అవయవాలు వాడుకుంటాం.
మనిషిలో కూడా అవయవాలు ఉన్నాయి, కానీ ఏ అవయవానికి ఏ కోరిక లేదు. అందరికీ అవయవాలు ఉన్నాయి, అందరికీ అవే కళ్ళు, అందరికీ అవే ముక్కు, అందరికీ అవే చెవులు, అందరికీ అవే అవయవాలు ఉన్నాయి. కానీ ఏ అవయవానికి ఏ కోరిక లేవు. కానీ ఎక్కడుందో తెలియదు, ఎలా ఉందో తెలియదు, ఒక సైకలాజికల్ ఫీలింగ్ మనసు ఉంది చూడు, దాని బోల్డ్ కోరిక. ఆ కోరిక తీర్చుకోవడానికి మన అవయవాలు వాడుకుంటాం. నువ్వు చెడు చూస్తున్నావా, నువ్వు చూసింది నీ కళ్ళు, కానీ కోరిక నీ మనసు ఉంది. మంచి చూస్తున్నావా, కోరిక నీ మనసులో ఉంది, మంచి. ఎవరో కొట్టావు, కోరిక నీ చేతి కాదు, నీ మనసు. కానీ మనం దాన్ని జయించగలిగితే, మనసును మనం జయించగలిగితే నీ అవయవాలన్నీ నీ కంట్రోల్లోకి వస్తాయి. ఎప్పుడైతే నీ అవయవాన్ని కంట్రోల్లోకి వచ్చాయో మొత్తం నీ లైఫ్ మొత్తం నీ చేతిలోకి వస్తుంది. కాబట్టి మనం ఫస్ట్ ఏంటంటే మన మనసుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. మన మనసుని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలంటే మాట్లాడే ముందు, ఏదైనా చేసే ముందు ఒక్క సెకండ్ ఆలోచిస్తే చాలు, మన మనసు మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. చాలా సందర్భాలు చెప్పారు, ఈ వయసులో పాపం ఏంటో తెలియదు, పుణ్యం ఏంటో తెలియదు. ఇది ఎలా ఐడెంటిఫై చేస్తాం? తల్లిదండ్రులు. నేనేమో చేసాను, వాళ్ళు సంతోషపడతారు, చేసి వాళ్ళు బాధపడతారు, వదిలే. కానీ వాళ్ళు మనం బతికేదంతా వాళ్ళ కోసమే. మరి వాళ్ళ కోసం మనం బతికేటప్పుడు వాళ్ళకి వాళ్ళు నచ్చినట్టుగా మనం బతకాలి, వాళ్ళ కోసం మనం బతికేటప్పుడు. కానీ మనకి ఈ మనసుని జయించి మన జన్మలో చెప్పారు మేడం గారు, 84 లక్షల జీవరాశి, అందులో లాస్ట్ జన్మ మనిషిది అన్నాడు. లాస్ట్ జన్మ మనిషికి ఎందుకు వచ్చిందంటే గుర్తించిన దాన్ని, ఆ గుర్తించింది ఎలాగో వచ్చింది అది తెలియదు మనకి. నేను ఒక స్టూడెంట్ ఒకసారి అడిగాడు, సార్ ప్రకృతి అంటే చాలా మందిని అడిగానండి, నాకు అసలు ఎవరో కరెక్ట్ సమాధానం చెప్పలేదు, అసలు ప్రకృతి అంటే ఏంటి సార్ అని అడిగాడు. ఇక్కడ అంతమందిని అడిగితే ఏం చెప్పకపోవడం చాలా ఈజీ క్వశ్చన్ అది. ఏ విధంగా ఏర్పడిందో తెలియదే ప్రకృతి, తెలిస్తే క్రియేటివిటీ. ఏ విధంగా ఏర్పడిందో తెలిస్తే తెలియదే ప్రకృతి, తెలిస్తే క్రియేటివిటీ. ఏ విధంగా ఏర్పడిందో తెలియదు కదా, ఆ క్రియేటరే దేవుడు. ఆ క్రియేటరే దేవుడు. దేవుడు అంటే ఎవరు? ఏ విధంగా ఏర్పడిందో తెలియట్లేదు, ఎంత ఆలోచన తెలియట్లేదంటే ఆ క్రియేటరే దేవుడు. మనం ఏ సపోజ్ ఎగ్జాంపుల్ చేస్తామని చెప్పాను మీకు. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది, మన అందరికీ తెలుసు. దానికి కారణం ఏంటి? Citric acid. అంటే సిట్రిక్ యాసిడ్ వల్ల నిమ్మకాయ పుల్లగా ఉంది అని గుర్తించింది ఏది? సైన్స్. మరి నిమ్మకాయలు సిట్రిక్ యాసిడ్ పెట్టింది సైన్సా? కాదు, సృష్టి. అంతే కదా. నిమ్మకాయ పుల్లగా ఉండడం అంటే ఇప్పుడు గడ్డి పరకలో ఏముందో సైన్స్ చెప్తుంది, కానీ గడ్డి పరక సైన్స్ సృష్టించలేదు. మనకి ఎన్నో కంటికి కనపడుతున్నాయి, ఉన్నాయని నిరూపణ లేదు. మనకు చాలా కనపడతాయి కంటికి, కానీ అవన్నీ అవి ఉన్నాయని గాలి ఉంది. సపోజ్ ఎగ్జాంపుల్ గాలే ఉంది, గాలి కంటికి కనపడుతుందా? లేదు. మరి మనం బతకడానికి అదే కారణం.
అంటే కనిపించట్లేదని మనం వదిలేయడానికి అవకాశం లేదు. కానీ మనకి విలువలు చాలా అవసరం. మేడం గారు చెప్పారు, చదువు అంటే సంస్కారంతో లింక్ అయ్యి ఉంటుంది, రెండు పర్యాయ పదాలు అని చెప్పి. రెండు అమ్మాయి పదాలు, పర్యాయ పదాలు కూడా కాదు. కానీ మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? సంస్కారాన్ని వదిలేసాం, చదువును పెట్టుకునే వెళ్తున్నాం, చదువును పెట్టుకునే వెళ్తున్నాం. కాబట్టి మీ అందరూ డెవలప్ అవ్వాలంటే ఏమీ లేదు, మీకు నచ్చినట్టు మీరు ఉంటే గ్యారంటీగా జీవితంలో పైకి రారు. మీ తల్లిదండ్రులు మీకు నచ్చినట్టు ఉన్నప్పుడే జీవితంలో పైకి వస్తారు. కాబట్టి నువ్వు ఎదగాలనుకుంటున్నావా, పతనం అవ్వాలనుకుంటున్నావా? చిన్న లాజిక్. నువ్వు ఎదగాలనుకుంటే తల్లిదండ్రులు నచ్చినట్టుండు, లేదు ఎదగాలనుకుంటే నీకు నచ్చినట్టుండు. ఎందువల్ల నీకు నచ్చినట్టు ఉన్నావంటే నీ వయసుకి ఏమొస్తాయి ఆలోచనలు? ఎదిగే ఆలోచనలు రావు ఈ వయసుకి. కానీ తల్లిదండ్రులు నచ్చినట్టు ఉన్నావంటే, నేను అది చెప్తున్నాను ఎప్పుడు కూడా, తల్లిదండ్రులు మన నుంచి కోరుకునేది వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండమంటున్నారు. చాలా చిన్న పని అది. దాన్ని మనం చేయలేని వ్యక్తి తల్లిదండ్రుల మీద ప్రేమ అంటే చాలా మంది నాన్నగారు చెప్పారు, ప్రేమ అంటే వాళ్ళు బాగుండాలని కోరుకోవాలనుకుంటున్నారు 99%. తల్లిదండ్రులు బాగుండాలని కోరుకోవడమే ప్రేమ. మా అమ్మ నాన్న బాగున్నారు, నాకు ప్రేమ ఉంది, నేను చాలా చూసుకుంటాను. తల్లిదండ్రుల మీద ప్రేమ అంటే వాళ్ళు బాగుండాలని కోరుకోవడం కాదు, వాళ్ళు బాగోవడానికి నువ్వేం చేస్తున్నావో తెలుసుకో. తల్లిదండ్రుల ప్రేమ అంటే వాళ్ళు బాగుండాలని కోరుకుంటే ఉపయోగం ఉంది, నువ్వేం చేస్తున్నావు బాగోడానికి? మీ అమ్మకి మీ తల్లిదండ్రులకి కూడా సమస్యలు ఉంటాయి, దానికి నువ్వు కారణం కాదు. వాళ్ళు బాధపడే సందర్భాలు ఉంటాయి, ఏడ్చే సందర్భాలు ఉంటాయి, చాలా సందర్భాలు ఉంటాయి. దానికి నువ్వు కారణం కాకపోవచ్చు, కారణం కాదు. కానీ ఆ బాధకి నువ్వు కారణమైతే దానంత సంస్కారం ఇంకోటి ఉంటుందా? వాళ్ళకి బోల్డు టెన్షన్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. వాళ్ళు బాధపడడానికి కారణం నువ్వైతే ఇంకేముంది చెప్పుకోవడానికి? కాబట్టి వాళ్ళు బాధపడే సందర్భాల్లో మీరు ఎప్పుడు వెళ్ళకండి. తెలుగు నాన్నగారు చెప్పారు, మనకి ఎప్పుడు కూడా లోపల ఉంటుంది, అది బయటకు వస్తూ ఉంటుంది. ఇందాక చెప్పాను, అది 84 లక్షల జీవరాశుల్లో. అంటే మనకి లాస్ట్ జన్మ మనిషి జన్మ ఎందుకు వచ్చిందంటే, తనలో దేవుడు ఉన్నాడని తెలుసుకున్నప్పుడే మనిషి పరమాత్మలో తెలిసిపోతాడు. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? కాన్సన్ట్రేషన్ చేయాలి, అన్వేషించాలి. ఆ అన్వేషించే శక్తి కానీ ఏ జీవికి లేదు, ఒక్క మనిషికే ఉంది. ఒక్క మనిషే తన గురించి తాను తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏ వ్యక్తి అయితే తన గురించి తాను తెలుసుకుంటాడో ఆ వ్యక్తికి తన గురించి తాను తెలుసుకోవడం మొదలెట్టినప్పుడే తనలో దేవుడు ఉన్నాడనే విషయం తెలుస్తుంది. అంటే నీలో దేవుడు ఉన్నాడనే విషయం తెలియట్లేదంటే నీ గురించి తెలియట్లేదు. ఫస్ట్ నీ గురించి నువ్వు తెలుసుకోవడం అన్వేషిస్తే నీలో దేవుడు ఉన్నాడనే విషయం తెలుస్తుంది. నీ గురించి నువ్వు అన్వేషించట్లేదు కాబట్టి నీలో కూడా దైవత్వం ఉందని తెలియట్లేదు. కానీ మనం ఎప్పుడూ కూడా దేవుడు భయానికి భక్తికి అదే తేడా. మనం భయం భక్తి రెండు పదాలు వాడతాం. భయం అంటే మన వ్యక్తి కళ్ళ ముందు ఉన్నప్పుడు రెస్పెక్ట్ ఇస్తాం, కళ్ళ ముందు లేనప్పుడు రెస్పెక్ట్ ఇవ్వం, అది భయం.
కళ్ళ ముందు ఉన్నా లేకపోయినా రెస్పెక్ట్ ఇస్తాం, అదే భక్తి. ఇక దేవుడికి భక్తి అనే పదం వాడారు తప్ప భయం అనే పదం వాడలేదు. ఎందువల్ల దేవుడి కళ్ళ ముందు లేడని తెలిసినా, కళ్ళ ముందు లేకపోయినా మనం రెస్పెక్ట్ ఇస్తూనే ఉంటాం. కాబట్టి మనకి ఆ దేవుడికి భక్తి అనే పదం వాడారు తప్ప భయం అనే పదం వాడలేదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఇప్పుడే కదా ఎక్కడైనా మంచి చెప్తే వినడానికి ట్రై చేయండి. మొన్న చాగంటి కోటేశ్వరరావు గారు ఆ ప్రసంగం విన్న తర్వాత నాకు అదే అర్థం. అప్పటికిప్పటికి వచ్చిన చేంజెస్ అంటే వాడు చిన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లల కథలు చెప్పేవారు. ఆ కథలు చిన్నప్పుడు కదా, ఆ కథలు పిల్లల మనసులోకి స్ట్రాంగ్గా వెళ్ళి వెళ్ళి జీవితం అంటే ఏంటో, పట్టుదల అంటే ఏంటో, సాధించడం అంటే ఏంటో తెలిసి దానివల్ల ఎదిగేవారు. ఇప్పుడు కథలు చెప్పే తల్లిదండ్రులు లేరు, ఇంకా అత్తమామలు అసలు లేరు, అది అమ్మమ్మ నాన్నమ్మలు అసలు లేరు. వాళ్ళు ఉన్నా మనతో సంబంధం లేదు అలా. కాబట్టి వాళ్ళు ఎవరు లేరు కాబట్టి కథలు చెప్పే అవకాశం లేదు మనకి. చాలా కథలు చెప్పే అవకాశం లేదు కాబట్టి వాస్తవాలు తెలుసుకునే అవకాశం అసలు లేదు. కానీ గొప్ప గొప్ప వాళ్ళు అందరూ కూడా ఆలోచనలే. చాలాసేపు మన జీవితం అంటే పెద్ద అంత కష్టమైన టాపిక్ ఏం లేదు. మీకు చెప్పాను కొన్ని సందర్భాలు, మీ అందరికీ A4 sheet paper ఇచ్చాను, ఒకే పెన్ ఇచ్చాను. అదే నేను ఇచ్చిన పేపర్ మీద నేను ఇచ్చిన పెన్నుతో జీవితం అంటే ఏంటో రాయమన్నాను. రాసి మళ్ళీ నాకు ఇమ్మన్నాను. అందరూ నాకు ఇచ్చారు. నేను ఇచ్చిన పేపర్లో తేడా ఉందా? నేను ఇచ్చిన పెన్నులో తేడా ఉందా? నేను ఇచ్చిన పేపర్ మీద నేను ఇచ్చిన పెన్నుతో జీవితం అంటే ఏంటో రాసావు కదా, అదే నీ జీవితం, అదే నీ జీవితం. అది ఎలా రాసావు? నీ ఆలోచనలు. నేను ఇచ్చిన పేపర్ మీద నేను ఇచ్చిన పెన్నుతో జీవితం అంటే ఏంటో రాసావు, అదే నీ జీవితం. అది ఎలా రాసావు? అందరూ ఒకటే రాయరు, ఒకటి రాస్తారా? నేను ఇచ్చిన పేపర్ ఒకటి కాదు, నేను ఇచ్చిన పెన్ ఒకటి కాదు, కానీ మీరు అందరూ రాసిన మ్యాటర్ ఒకటి కాదు, మారిపోయింది. ఎందుకు మారిపోయిందంటే మీ ఆలోచన మారిపోయింది. కానీ ఆ ఆలోచనలే నీ జీవితం. అదేంటో నువ్వు తెలుసుకోగలిగితే నీ జీవితం, నీ తలరాత నీ ఆలోచనలే, నీ తలరాత నీ ఆలోచనలే. కానీ నీ ఆలోచనలే తలరాత. కాబట్టి మనం ఎక్కువ మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే అనుకుంటామో తెలిసిపోతే అన్నీ ఈజీయే. మనం మంచి అనాలనిపిస్తుందా, మంచి చూడాలనిపిస్తుందా, నీ లక్షణాలు నువ్వు తెలుసుకోవడం అనేది చాలా ఈజీ. Okay madam.